రామంజీ, ఇక్కడ చూడు రామంజీ, ఫోటో తీలా. ఉండు ఉండు, ఉండు. ఓకే.
మర్చిపోతాండి.
మర్చిపోతాండి.
మర్చిపోకోకుండా ఆయన కూడా చెప్పు, మన ఓటు సైకిల్ ఓటు మా
కంపల్సరీ చూడండి అమ్మా. అక్క, వస్తామక్క. అన్నకు వస్తే చెప్పండి అక్క. ఖచ్చితంగా సైకిల్ వెళ్ళి చూడండి ఈసారి అక్క. రెండు ఓట్లు అక్క. సైకిల్ గుర్తుకి అక్క వచ్చేసి అంగన్వాడీ టీచర్ అన్న.
మర్చిపోతానమ్మా, మర్చిపోకుండా వాళ్ళు చెప్పొస్తానమ్మా.
ఇప్పటి నుంచి అభివృద్ధి ప్రతి ఒక్కటి ఇల్లు, ప్రతి ఇల్లు, ప్రతి
అన్న, ఒక్క నిమిషం. చూడమ్మా, తెలుగుదేశం నీళ్ళ ట్యాంకీ కావాలన్నా అడిగి అర్థం కావాలని లేదు మనకి. ఒకవేళ మనకి మళ్ళీ ఉండు గౌడ. అమ్మమ్మ, ఒక్క నిమిషం అమ్మా, అమ్మ, ఒక్క నిమిషం. మళ్ళా మనం సైకిల్ గెలిపించుకున్నామంటే మేము దగ్గరుండి పనులు చేస్తాం అమ్మా. గేర్లు మాకు కావచ్చు, మేము కావచ్చు, గేర్లు తిరిగి చేస్తాము.
కానీ మనకు అదే కావాలా, మనకు అదే కావాలా, మనకు అదే కావాలా.
వాళ్ళకి నీళ్ళు లేవు కాబట్టి బాధపడుతున్నారమ్మా. ఇది ఒక్కసారి చూడండి, మేము తుమ్మనూరు జయరామ్ వచ్చినాడు ఇప్పుడు. ఇది ఒక్కసారి చూడండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళు బాధపడడానికి అర్థం ఉంది. ఇది ఒక్కసారి గెలిపిండి, మీకు నీళ్లు, రోడ్లు, టెన్షన్ ఉంటుంది. ఆ, మళ్ళా బాబు.
కొంచెం ముందుకు రా.
సైడ్ ఉండండి.
ఇల్లే నలుగురికి మోటివేట్ చేసి చెప్పేటండి ఏం చేస్తే బాగుంటుంది. అంటే ఇచ్చేయండి.
వార్డు కదా శ్రీనివాసు కొడుకమ్మా, శ్రీనివాసు కొడుకు జయరాం పెద్దోడు, శ్రీ వీళ్ళ నాయన రెండు.
ఖచ్చితంగా సైకిల్ కండమ్మా.
వేరు, జరిగే కథ వేరు.
రెండు చాలా సీనియరు మా అన్న ముఖ్యం మనకి అన్న రండి మీకు. అయ్యో ఇంకా పార్టీ ఇంకా మరీ ఎంత కొంతవరకు ఖర్చు పెట్టుకునే చేస్తారు వాళ్ళు.
రవిబాబు, రవిబాబు మర్చిపోకుండా
సొంత ఖర్చు పెట్టుకొని చేస్తారు అన్న, దానికేం తొందర లేదు.
వాళ్ళు గెలిస్తే మన సహకారం ఉంటుంది. వాళ్ళు గెలిస్తే
నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నుంచి మీకు పింఛని వస్తాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పనిలే.
గత ప్రభుత్వం కథ వేరు, ఈ ప్రభుత్వం కథ వేరు.
నీళ్ళు కానీ బాగా వస్తాయి.
మనం ఈ ప్రభుత్వంలో మనం ఎన్ని నెగ్గినామో మనకు తెలుసు అవన్నీ. ఇప్పుడు మధ్యలో అట్టడుగు అయిపోయినాం.
ఏడ ఆదోని కాడు కావాలనుకున్నా నేను ఇక్కడే ఉండవు.
ఇప్పటి నుండి మళ్ళీ స్టార్ట్.
చేస్తే ఏం చేస్తాను వాళ్ళు అట్లా అన్ని చేపిస్తామని
అక్క, ఈసారి మనం తెలుగుదేశానికి ఓటే ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి.
ఇప్పుడు ఓ కౌన్సిలర్లు ట్రాక్టర్లు పెట్టుకున్నారు, వాళ్ళ బాడీలు పడేదానికి ఈ పని చేస్తున్నారు.
ప్రభుత్వం
అది మీరు గుర్తు పెట్టుకొని ఈసారి తెలుగుదేశానికి ఓటు వేయండి.
ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటికాడ నిలబెడతారు, వాళ్ళ ఇంటికాడ మోసుకోవాలా.
వాళ్ళు ఇంటికా నిలబెడతారు మళ్ళా వైసీపీ వాళ్ళకి తప్ప వేరే
ఈ సందులో ట్రాక్టర్ రావని చెప్తున్నాడు.
టోటల్ నీళ్ళదే.
నీళ్ళదే సమస్య.
మన ఓళ్ళు వచ్చిన తర్వాత
ఖచ్చితంగా ఇలా చూడండి అమ్మా.
ఇప్పుడు మొక్కినట్లు కాదు, మళ్ళీ ఒకళ్ళు ఏమక్క ఎదిరించి మాట్లాడతాను అనుకోద్దండి.
పక్క
ఇప్పుడు రేపు వచ్చినాక ఇప్పుడు మధు ఇంటికాడ మూడు సార్లు పోయింటే ఒక్కసారి కానీ ఇచ్చేలే.
గతమొద్దు,
ఎంత బాధపడుతున్నామంటే అంత బాధపడుతున్నాం.
నన్ను
కాదక్క, కొత్తళ్ళకి ఛాన్స్ చేయండి, పాతళ్ళు చేసినారు మన
కొంచెం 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 కొంచెం
అదే మరి అట్లా చెప్తాను చూడు.
లోకల్లో.
అమ్మా ఇంతకుముందు చేసినామా లేదు మేము?
చేసినారంటే మళ్ళీ లేదన్నాడు.
మేము చేసినామా లేదమ్మా?
చేసినారు.
అన్న మన ప్రభుత్వం ఉన్నప్పుడు పుష్కలంగా ఇచ్చినాం, నీళ్లు ఇచ్చినాము, రోడ్లు అన్ని చేసినాము. మళ్ళా నెల రోజుల్లోనే చూడండి అక్క మీరు, నెల రోజుల్లోనే
అట్లా అది మర్చిపోకూడదు. ఇంతకు ముందు టీడీపీకి ఓటేసి సైకిల్ గుర్తున గెలిపియాలి.
కంపల్సరీ రెండు రోడ్లు సైకిల్ కనక బాగుందా సార్?
రెండు రోడ్లు బాబు చెప్పు బాబు.
పా, ఇటు వా, సందులో రా. ఈ సందులో అమ్మ.
ఈ సందే పని
కొడుకు
పింఛనే కానీ నాలుగు వేల రూపాయలు ఈ నెల నుంచే.
మూడు వేలు మూడు వేలు నీకు తెలియదు కదా నువ్వు.
నీళ్లు నీళ్లు ఆరు నెలలు గెలిచిన ఆరు నెలల లోపల ఖచ్చితంగా నీళ్లు తెప్పిస్తాం.
ప్రభుత్వం నీళ్ళు దండిగా వచ్చినాయి. వైఎస్ఆర్ వచ్చినా నీళ్ళు లేవు.
ప్రజాందోళన చేస్తాం. తీసుకోమని చెప్పు. ఈసారి అన్నోళ్ళు వచ్చినారంటే మేము దగ్గరుండి పనులు చేస్తాం.
చేపిస్తాంలే.
మనకి అబద్ధాలు చెప్పిపోయేది వద్దు. అట్లా అన్నోళ్ళు మనకి ముఖ్యము. నీకు మీకు దగ్గరుండి చేపిస్తాం ఖచ్చితంగా. ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి చూడండి పెదమా. ఇంటికాడ వచ్చి పెన్షన్ ఇచ్చిపోతారు. ఏం పెన్షన్ పడతారు. ఖచ్చితంగా సైకిల్ చూడండి.
తీసానట్లే.
తీస్తాను మీ దాంట్లో. వస్తాం భయ్. రెండు రోజులు చూడు, ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి. చాలా ఇంకా ఎంతకంటే అంతగా. అయ్యా లేడమ్మా. అయ్యా అయ్యా లేడమ్మా. ఖచ్చితంగా చూడండి.
మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి చెప్తున్నాను.
రెండు ఓట్లు సైకిల్ చూడండి అక్క. ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి.
రెండు సైకిలే.
ఏమక్క? ఖచ్చితంగా అక్క. ఏమ్మా? అన్న జయరామన్న తమ్ముడు ఖచ్చితంగా సైకిల్ గుర్తుకెళ్ళదు. మర్చిపోతాను అన్నా. ఉంటావన్నా? ఖచ్చితంగా.
వాళ్ళకి చెప్పు అందరికీ, శివమామ వాళ్ళకి.
ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి ఆ? ఇవ్వండి సైకిల్ గుర్తుకే పెద్దమ్మా. ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి. ఏం పెద్దయా? వస్తా మరి. మంచి పిల్లలు.
మాకు ఎవరు వచ్చినా ఇప్పుడు వచ్చి ఊరికి చూసుకుంటారు.
దూరం కాదు, కింద
ఇదే ఇంకా టైం పడుతుందమ్మా ఇంకా.
వాళ్ళు ఒప్పుకోలేదు అప్పుడు. ఖచ్చితంగా అవుతుందమ్మా మీకు ఈసారి.
రెడ్డి ఉండే వెంకటరామరెడ్డి వాలంటీర్లు పెట్టినాడక పెట్టినాడు కదక్క? అక్క, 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 చెప్తారు చెప్పేది నాకు. నువ్వు నువ్వు ఎక్కడ తిరిగి ఎట్లా చెప్తున్నావు అంటే నాకు ఈ పొద్దు గెలిగి కాలు వేసిపోతాను.
మళ్ళీ అంటే మళ్ళీ అట్లా
ఆ మాట ఆ మాట చూడు, ఆ మాట కరెక్ట్, కరెక్ట్ ఆ మాట.
మాకు చూపిస్తే మీకు గెలిపికొన్నట్టు అప్పుడు అడుగు.
కాదు,
ఖచ్చితంగా.
ఇప్పుడు వెంకటరామరెడ్డి ఇంటికి పెద్ద కొడుకు మాదిరి గెలిపించుకున్నారు, జోబులో డబ్బులు పెట్టుకున్నాడు. మేము ప్రతిపక్షంలో ఉన్నాము.
మంది మనం చూసుకోవాలి అంతే. మాకి అదో మాకు
అండి ఒక చూడగా జయరామన్న పేరు ఎక్కడైనా అడుగు. ఫస్ట్ ఆలూరులోనే రెండు వేలతో గెలిచినాము, ఇప్పుడు నలభై వేలతో గెలిచినాము రెండో తూరి. చిప్పగిరి మండలంలోన పదహారు వేలు పదహారు వేలు ఓట్లుంటే నాలుగు రిజర్వేర్లు కట్టించినామట. ఈ పొద్దు చిప్పగిరి మండలంలో ఎవరైనా అడగండి, ప్రతి ఇంటికి నీళ్ళ కుళాయిలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో కూడా గుత్తి గుత్తికి చేపించి తీరుతామక్క మేము. వాళ్ళ మాదిరి శ్రీనివాస రెడ్డిని పెట్టి స్థలాలు ఆక్రమించుకొని అవి చేయమక్క మేము, దోసుకోమక్క మేము.
లేదన్నా వాళ్ళని వచ్చినప్పుడు వాళ్ళని అడుగుతాం పోండి ఇంకా.
చేస్తాము, మేము చేస్తామక్క. రైట్, ఓకే, ఓకే, ఓకే. అక్క కొట్లాడింది గెలిపిస్తుంది. అక్క ఒకటే మాట చెప్పింది, జయరామని గెలిపించి అడుగుతామనింది. ఆ, గెలిపి గెలి ఖచ్చితంగా గెలిపిస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం అక్క, గెలిపిస్తాం అక్క. జై టీడీపీ.
ఇప్పుడు నిలదీసినట్టే ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షం వాళ్ళ అధికారంలో వచ్చినప్పుడు నిలదీయాలమ్మా.
వద్దులే.
మళ్ళీ అంతకు డ్రైనేజ్ కాలువ ఉంది
పెద్ద డ్రైనేజ్ అవతల పెద్ద డ్రైనేజ్ ఉంది.
ఇది డ్రైనేజ్ అంతా సర్వే కూడా అయింది అన్న ఇంతకుముందు.
కొంచెం వేసినారు,
కొంచెం కొన్నారు ఆ నుంచి ఆ- ఆ డ్రోన్ ఆ బండల వరకే.
మళ్ళీ అటు కాలువ.
మళ్ళీ అది కాలు పెద్ద కాలువ అది. పోయి ఆడ
అంటే ఈ నీళ్ళు అక్కడ పోనీరా?
అది మా మా ఫ్లాట్ కదా, మేము ఎట్లా రాణిస్తాము అని చెప్పాను. ఒక రెండు మూర్లు అంతే, ఒక మూ- రెండు అడుగులు వెడల్పుతో రెండు మూర్లు ఇచ్చిన.
మరి ఈ నీళ్ళు అంటే పోతాయినా?
ఇంకా అంతే, అవి ఆవిరే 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 అయిపోతాయి.
ఉంటాయి ఇంకా.
దోమలు వాస్తుంటాయి.
అన్న గుమ్మలూరు జయరామన్న తమ్ముడు నారాయణ అన్న రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళదు అనిపించి ఇంకోడు మీరు తాడపత్రి నియోజకవర్గంలో ఉన్నాయి గుంట ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి ఎక్కడ రెండు ఓట్లు వేయండి అక్క సైకిల్కి. ఖచ్చితంగా వేయండి అక్క. జయరామన్న అన్న తమ్ముడే అక్క.
గుంతకల్లు గుత్తి పామిడికి.
జై తెలుగుదేశం, జై జనసేన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై జనసేన.
జై తెలుగుదేశం, జై జనసేన, మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ.